హలో ఫ్రెండ్స్, నెల్లూరు జిల్లా కోవూరు కోవూరులో వెలిసినటువంటి రామలింగ చాముండేశ్వరి దేవాలయం అండి. ఉత్సవలక్ష్మి ఇక్కడ పూజలు జరుగుతున్నాయండి. అష్టలక్ష్మి దేవతలు, అష్టలక్ష్మి దేవతలకి అక్కయ్య స్వయంగా డ్రెస్సులు కుట్టి తీసుకొచ్చిందండి. వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ప్రతి జన్మ నక్షత్రానికి అమ్మవారి పుట్టినరోజుకి మా పెద్దమ్మ వాళ్ళే పూజ చేపిస్తారండి. విశేషమైనటువంటి పూజలు చేస్తారు. ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయండి. పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళవుతుంది, పిల్లలు పుట్టని వాళ్ళకి పిల్లలు పుడతారు. అనారోగ్య సమస్యలు ఒకటి కాదండి, అనేకం అనేకం క్యూర్ అవుతాయి అన్నమాట. పెళ్ళి అవుతుంది, అనారోగ్య సమస్య తీరుతుంది. అలాగే సంతానం లేమి సంతానం లేని వాళ్ళకి పిల్లలు పుడతారు. రకరకాల సమస్యలతో బాధపడే వాళ్ళకి ఆ తల్లిని నమ్ముకొని ఇరవై ఒక్క సుట్లు తిరిగి సంకల్పం చెప్పి ముడుపు కట్టుకొని పూజ చేయించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయండి. మా కులదైవం కులదైవమైనటువంటి చాముండేశ్వరి దేవి మా ఊర్లో వెలిసిందండి. చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి కూడా పూజలు చేయించుకుంటుంటారండి. అక్కయ్య అది పల్లకి మోస్తున్నారండి ఊరేగింపు. అక్కయ్య వాళ్ళు, బంధువులు, ఫ్రెండ్స్, చుట్టుపక్కల వాళ్ళు, చుట్టుపక్క ఊర్లో వాళ్ళు అందరూ వచ్చారండి. చాలా అంటే చాలా బాగా చేస్తారు. అందరూ నమ్మకంతో వస్తారండి. నమ్మకంతో వచ్చి పూజలు చేయించుకొని పోతూ ఉంటారు. మాకు ప్రతి సంవత్సరం రావడానికి అవదండి. ఈ సంవత్సరం అనుకోకుండా ఇక్కడే ఉన్నాను, పూజకి అటెండ్ అయ్యాను. మీరు చూడండి ఫ్రెండ్స్, అమ్మవారిని ఊరేగిస్తున్నారు. ఊరేగింపు అయిపోయిన తర్వాత మళ్ళా పూజ చేస్తారండి. తొమ్మిది చుట్లు పల్లకి మోస్తారండి. తొమ్మిది చుట్లు ఒక్కొక్క చుట్టుకి ఒక్కోలా చెప్తారండి వాళ్ళు. నాకైతే పూర్తిగా తెలియదు. పల్లకి పల్లకి మోయడం వల్ల, పల్లకి చుట్లు తిరగడం వల్ల వాటి గురించి పూర్తిగా నాకైతే తెలియదు. కానీ తొమ్మిది చుట్లు తిరుగుతారు అని చెప్తారు. అమ్మవారికి మొక్కుకొని పల్లకి ఎత్తుతారు అని చెప్తారు.
ఒక్కొక్కరు మొక్కున్న వాళ్ళంతా తొమ్మిది చుట్లు లెక్కన కూడా తిరుగుతారండి. సొంతంగా చేయించుకునే వాళ్ళు తొమ్మిది చుట్లు తిరుగుతారు, లేదనుకుంటే అందరికీ కలిపి తొమ్మిది చుట్లు అట్లా తిరుగుతారు. పల్లకి అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ పూజ చేస్తారు అమ్మవారికి. కుటుంబ సభ్యులు అందరినీ కూర్చోబెట్టి అందరి చేత పూజలు చేపిస్తారండి. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా నెల్లూరు వచ్చినప్పుడు నమ్మకంతో వచ్చి పూజ చేయించుకోండి. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఎన్నో దేవాలయాలకు వెళ్తూనే ఉంటామండి. చిన్న చిన్న విలేజ్ల్లో ఉండే దేవాలయాలు కూడా చాలా ఫేమస్ ఉంటాయండి. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. మీరు ఎప్పుడైనా నెల్లూరు వచ్చినప్పుడు తప్పకుండా వచ్చి చూడండి. నమ్మకంతో వచ్చి ఇరవై ఒక్క చుట్టూ తిరిగి సంకల్పం చెప్పుకొని మీకు ఏం కావాలో అది వరం అడగండి. తప్పకుండా ఆ తల్లి తీరుస్తుంది. మా కులదైవం అని నేను చెప్పట్లేదండి. ఆ తల్లి మీద మాకుండే నమ్మకం అందరికీ ఉండాలని ఏం లేదు. మీ నమ్మకం ఎప్పుడైనా నెల్లూరు జిల్లా వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా రామలింగ చాముండేశ్వరిని తప్పకుండా దర్శించుకోండి. మీ మీ బాధలు చెప్పుకోండి, కోరికలు నెరవేరుతాయి తప్పకుండా. నేను డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, చూడండి. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఏ ఏ దేనికి పూజ చేయించుకోవాలనుకుంటున్నారో దానికి చెప్పి సంకల్పం చెప్పి పూజ చేయించుకోండి. తప్పకుండా నెరవేరుతాయి కోరికలు. సరేనా? మా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ నమ్మకం అండి. ఆ తల్లిని నమ్ముకొని పూజ చేయించుకుంటే ఎలాంటి సమస్య అయినా తీరిపోతుంది అనే ఒక నమ్మకం మాకు. అందుకే ప్ర ప్రతి సంవత్సరం అమ్మవారి పుట్టినరోజుకి వచ్చి అందరము వచ్చి పూజలు చేయించుకుంటాము. నెల్లూరు జిల్లా కోవూరు రామలింగ చాముండేశ్వరి దేవాలయానికి తప్పకుండా రండి ఫ్రెండ్స్. అనుకునే కోరికలు నెరవేరుతాయి. ఓకే.